సరే, సంతోషంతో నవ్వుతున్న ముఖం. ఇదిగో, ఒక వ్యక్తి ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. కథ రెండో భాగం చూపుడు వేలు కిందికి చూపుట. Dash dash dash. రెండో భాగం అలవాటు ఆవేశమా? రాము అనే యువకుడు ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే ఫోన్ పట్టుకునేవాడు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అని వాట్సాప్ స్టేటస్ పెట్టడం అతని మొదటి పని. తర్వాత ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తూ బ్రేక్ఫాస్ట్ మర్చిపోతాడు. అమ్మ అరిచేది, రాము, ఒక్క కప్పు పాలు అయినా తాగు. కాని అతని చెవిలో బ్లూటూత్ ఉండేది, ఎవరో ఫ్రెండ్తో కాల్లో ఉండేవాడు. రోజంతా ఫోన్, రాత్రంతా చాట్. కుటుంబం, చదువు, ఆరోగ్యం అన్నీ ఫోన్ చాటునే దాక్కొన్నాయి. ఒకరోజు కాలేజీకి వెళ్తున్నప్పుడు రోడ్డు క్రాస్ చేస్తూ కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడే ఒక బైక్ అతడిని ఢీ కొట్టింది. భాగ్యవశాత్తు చిన్న గాయంతో తప్పించుకున్నాడు. కాని ఆ సంఘటన అతని మనసులో ఒక పెద్ద పాఠం నేర్పింది. ఆ రోజు రాత్రి అద్దం ముందు నిలబడి తానెంతో అనుకున్నాడు. నాకంటే ఫోన్కి ఎక్కువ సమయం దక్కుతోంది. ఇది సరైందా? మరుసటి రోజు నుండి రాము నిర్ణయించుకున్నాడు. ఫోన్ నాకు కావాలి, కానీ నేను ఫోన్కి బానిస కావాలి కాదు. ఫోన్ మాట్లాడటం తగ్గించి, తల్లిదండ్రులతో ఎక్కువ మాట్లాడడం మొదలుపెట్టాడు. తన ఫ్రెండ్స్కి కూడా చెప్పాడు. సమయం విలువైనది, మనం ఫోన్లో కాదు, మన జీవితంలో కనెక్ట్ అవ్వాలి. ఆ రోజు నుండి అతని జీవితంలో ఒక మార్పు వచ్చింది. Dash dash dash. Bulb పాఠం. ఫోన్ మనకు సహాయం చేసే సాధనం మాత్రమే. అది మన జీవితాన్ని నడిపే యజమాని అవ్వకూడదు. Dash dash dash. చెప్పండి, ఈ కథకు మూడో భాగం కూడా రాయాలా? దాంట్లో రాము ఫోన్ వాడకాన్ని ఎలా నియంత్రించాడో చూపించవచ్చు. ఒక వ్యక్తి ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు అనే ప్రశ్నకు సమాధానం పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. కొన్ని సాధారణ కారణాలు ఇవి. చూపుడు వేలు కిందికి చూపుట. 1. అవసరమైనప్పుడు పనికి సంబంధించిన విషయాలు, సమాచారం అడగడం లేదా దిశలు తెలుసుకోవడం కోసం. 2. స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఆత్మీయంగా మాట్లాడడం, ఆప్యాయంగా అడగడం. 3. అలవాటు వల్ల కొందరికి ఫోన్ మాట్లాడటం ఒక అలవాటుగా మారిపోతుంది. 4. ఒత్తిడి తగ్గించుకునేందుకు ఒంటరిగా ఉన్నప్పుడు మనసు హాయిగా ఉండటానికి ఫోన్ చేస్తారు. 5. వ్యాపార కారణాల కోసం, వ్యాపారం, ఉద్యోగం లేదా కస్టమర్ సంబంధాల కోసం. కుడి చూపుడు వేలు అంటే వ్యక్తి అవసరమో, అలవాటో, ఆత్మీయతో, లేక పనిమీదనో ఫోన్ మాట్లాడుతాడు. మీరు ఈ ప్రశ్నను ఏ సందర్భంలో అడుగుతున్నారు? ఉదాహరణకు కథ కోసం, లేక సామెతలా అర్థం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఒక వ్యక్తి ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. భాగం 3. Mobile phone telephone receiver. Ramesh అనే వ్యక్తి గురించి మనం ముందు భాగాల్లో చూశాం కదా, ఎప్పుడు ఫోన్ చేతిలో ఉంటాడు, ఎవరితోనైనా ఏదో మాట్లాడుతూనే ఉంటాడు.
కాని ఇప్పుడు పరిస్థితి మరింత ఆసక్తికరంగా మారింది. Dash dash dash. ఒకరోజు రమేష్ ఆఫీస్కి వెళ్తూ బస్సులో కూర్చున్నాడు. పక్కనే ఉన్న ఒక చిన్న పిల్లాడు అడిగాడు, అన్నయ్య, మీరు ఎప్పుడూ ఫోన్ మాట్లాడుతుంటారు, ఎవరితో అంతా? రమేష్ నవ్వాడు. పని కోసం రా బాబు, పని అన్నాడు. కాని నిజానికి ఆ సమాధానం పూర్తి కాదు. ఆ రోజు ఆ చిన్న పిల్లాడి మాట అతని మనసులో మిగిలిపోయింది. Dash dash dash. ఆఫీస్కి వెళ్ళాక మేనేజర్ అన్నాడు, రమేష్, మీ పనితీరు బాగుంది, కానీ మీ ఫోన్ వాడకం తగ్గించాలి. మీటింగ్లో కూడా మాట్లాడటం సరైనది కాదు. రమేష్ కొద్దిసేపు సిగ్గుపడ్డాడు. కాని ఆ తరువాత తాను ఎంతగా ఫోన్పై ఆధారపడి జీవిస్తున్నానో గ్రహించాడు. తన స్నేహితులు, కుటుంబ సభ్యులు, క్లయింట్లు, ఆన్లైన్ ఆర్డర్లు అన్నీ ఫోన్లోనే. ఒక రోజంతా ఫోన్ లేకుండా ఉండగలనా అని ప్రయత్నించాలనుకున్నాడు. Dash dash dash. తరువాతి రోజు రమేష్ ఫోన్ ఆఫ్ చేశాడు. మొదట 10 నిమిషాలు బాగానే అనిపించింది. కానీ తరువాత చలనం మొదలైంది. ఎవరైనా మెసేజ్ చేశారా? వాట్సాప్ గ్రూప్లో ఏదైనా వచ్చింది? ఆన్లైన్లో ఈ ఆర్డర్ డెలివరీ అయిందా? అంతలోనే చేతులు ఫోన్ వైపే సాగాయి. కాని ఈసారి అతను ఆపుకున్నాడు. Dash dash dash. రోజంతా ఆఫీస్లో ఏకాగ్రతగా పనిచేశాడు. సాయంత్రం ఇంటికి వెళ్లి కుటుంబంతో మాట్లాడాడు. అతని భార్య ఆశ్చర్యంగా, ఈరోజు ఫోన్ మాట్లాడలేదు కదా అని అడిగింది. రమేష్ నవ్వుతూ, అవును, ఫోన్ లేకుండా జీవితం కూడా ఉందని తెలుసుకున్నాను అన్నాడు. Dash dash dash. ఆ రోజు తరువాత రమేష్ ఫోన్ను పూర్తిగా వదిలిపెట్టలేదు, కానీ సమయాన్ని పరిమితంగా వాడటం ప్రారంభించాడు. అతను ఇప్పుడు మాట్లాడేది పనికోసమే కాదు, మనసుతో కూడా. ఎవరితో మాట్లాడాలో, ఎప్పుడు మాట్లాడాలో తెలిసిన వ్యక్తిగా మారిపోయాడు. Dash dash dash. నీలిరంగు పుస్తకం భాగం 4లో కొనసాగుతుంది. రమేష్ జీవితంలో వచ్చిన మార్పులు, ఫోన్ వల్ల కొత్త అవకాశాలు ఎలా వచ్చాయో తెలుసుకుందాం. Dash dash dash. చెప్పండి, ఈ కథని కొనసాగించమంటారా? భాగం 4లో రమేష్ ఫోన్ ద్వారా ఒక పెద్ద మార్పు తీసుకురావాలని అనుకుంటున్నారా?